Hi friends, welcome to Sattvika world channel. ఈరోజు పున్నగంటి కూర పెసరపప్పు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. పున్నగంటి కూర కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని బౌల్లో తీసుకోవాలి. పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి three tablespoon oil, poppy seeds, red chilli వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత గార్లిక్ స్మాష్ చేసి గార్లిక్ వేయాలి. గార్లిక్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొంచెం వేసి ఫ్రై చేయాలి. చిల్లీస్ వేయాలి. చిల్లీస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలండి half an hour. Half an hour అయిపోయిన తర్వాత టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎల్లో పౌడర్ కొంచెం, సాల్ట్ కొంచెం వేసి కలపాలి. తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న పున్నగంటి కూర అందులో వేయాలండి. వేసి అది కూడా బాగా కలపాలి. త్రీ మినిట్స్కి త్రీ మినిట్స్కి కలుపుతూ ఉండాలండి. ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫ్రై అవ్వాలండి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. ఇలా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత చిల్లీ పౌడర్ వేసుకోవాలి తగినంత. వేసుకొని కలిపి టూ త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. ఈరోజు కర్రీ మా హౌస్ గర్ల్ చేసిందండి. తనకి ఎలా చేయాలో నేర్పిస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత బౌల్లో తీసుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, బెల్ కొట్టండి.